హాయ్ అండి, ఈరోజు మా ఇంటి చుట్టూ చాలా ఇదంతా ఉంది, అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను చూడండి. చాలా బాగా వాన వచ్చింది, రాత్రంతా బాగా వాన వచ్చింది, అందుకే ఇదంతా క్లీన్ చేస్తామని చూస్తున్నాను. చేతికి ఇలా వేసుకున్నాను చూడండి. చూడండి ఈరోజు పరిస్థితి ఇది. చెమట నీళ్ళు అన్నీ కారుతూ ఉన్నాయి, అయినా అంతా క్లీన్ చేసినాను. చూడండి ఇందాక ఎంత ఉండే కదా, ఇదంతా క్లీన్ చేసినాను ఈరోజు మా ఇంటి చుట్టూ అంతా. చుట్టూ లేదండి, ఒక సైడే. తులసమ్మ మొక్కలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇంకా అక్కడ ఇంటి ముందర ఉండేవి ఇవన్నీ, మా ఇంటి పక్కన. ఇవి ఇంటి ఒక సైడ్లో కరివేపాకు చూస్తున్నారు కదా. ఇంకోటి తులసమ్మని పెరికేసినాను, పీకేసినాను, అందుకే ఇట్లా వేసిన దానికి కుండీలోకి పాపం వాడిపోయింది. ఏమవుతుందో రేపటి వరకు తెలీదు. ఇప్పుడు 1 గంట అయిపోయింది, ఈ వీడియో అప్లోడ్ చేయాలా. నేను వెళ్తున్నానండి, బాయ్. చూడండి ఇదొక ఆకుకూర, ఇదొక చెట్టు వచ్చింది. అంతా ఈ కంపులో ఈ పెరిగిండేది. ఇదొక ఆకుకూర చూడండి. ఇది తులసి చెట్టు, ఒకే చెట్టు ఎంత బాగా పెద్దగా వచ్చింది. ఇది ఒకే చెట్టు, ఇది పాటలో ఉంది, ఇది కింద ఉంది. కింద అంటే భూమి పైన, ఇది పాటలో ఉంది. ఇదండి ఈరోజు లాగు. చూస్తున్నారు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.